సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలంలో గూడూరు మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో సోమవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
రామకృష్ణారెడ్డి గారికి, టీడీపీ మనుబోలు మండల అధ్యక్షులకి, ఇక్కడికి నేను కోరిన వెంటనే మనుబోలు ఒక్కొక్క గ్రామం నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, మా బీజేపీ నాయకులకు, అలాగే మన జనసేన నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను 14 నుంచి 19 వరకు ఉన్నప్పుడు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నన్ను ఎంతో ఆదరించి గొప్ప మెజారిటీ ఇవ్వడం జరిగింది. మరలా ఏ కారణం లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక దళితుడు నాయకత్వం ఉండకూడదనే ఉద్దేశంతో ఏ తప్పు చేయని వ్యక్తిని, ప్రత్యేక హోదా కొరకు రాజీనామా చేసిన వ్యక్తిని, 4 రోజులు భోజనం చేయకోకుండా దీక్ష చేసిన వ్యక్తిని కేవలం ఒక దళితుడు నాయకుడిగా ఎదగకూడదనే ఉద్దేశంతో నన్ను ఎమ్మెల్యేగా వేశారు. ఎమ్మెల్యేగా వేసినప్పుడు మరలా నేను క్రమశిక్షణతో ఉన్నప్పుడు కూడా ఏ కారణం లేకోకుండా, ప్రజల్లో ఉండడానికి అవకాశం లేకోకుండా ఏదో నామినేటెడ్ పోస్టులు ఇస్తామని చెప్పినప్పుడు నాకు చాలా బాధాకరం అనిపించింది. అంతకంటే కూడా 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అహంకారంతో, నియంతృత్వంతో, అవినీతితో రాజకీయం చేశాడో నేను ప్రత్యక్షంగా చూశాను. చాలా బాధ అనిపించింది. చిల్లకూరు మండలంలో, నా గూడూరులో అక్కడ సిలికా చివరికి వారే దోచుకోవడం, శ్మశాన వాటికలను కూడా దోచేసుకోవడం, తాగునీరు సొనకాలువలు కూడా దోచేసుకోవడం, అలాగే వ్యవసాయ భూములు కూడా దోచుకోవడం నేను ప్రత్యక్షంగా చూశాను. నేను కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు విజయసాయిరెడ్డి గారు మీరు ఎలా వెళ్తారు ఆ గ్రామానికి అని చెప్పిన ఆ వ్యక్తి చూడండి, ఆయనలో మానవత్వం ఉందా, ఆయనలో ఒక రాజకీయం ఉందా వాళ్ళిద్దరిలో అని చెప్పి నేను నిలదీసి అడుగుతున్నా. ఒక గెలిచిన వ్యక్తి నేను వెళ్ళి బల్లువోలు గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజల వైపు నేను ఉన్నందుకు నన్ను ఆ విధంగా ఎందుకు వెళ్తున్నావు అని అడిగారంటే ఆయన ఎంతవరకు అహంకారం వచ్చేసిందో, ఎంతవరకు అవినీతి వచ్చిందో చూడండి. అలాగే ఇసుకలో కూడా, స్వర్ణముఖి విషయంలో కూడా కనుక ఎక్కడ చూసినా కూడా మీరందరూ మిగిలిన విషయాలు తెలుసు. చివరికి అవినీతి ఎంతవరకు వెళ్ళిపోయిందంటే వారే చేసుకుంటున్నారు మినరల్స్. ఎక్కడ కూడా కంచే చేను మేయడం అన్నది మేము చూడలేదు. అది మాత్రం కాకోకుండా మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తానని చెప్పి పెట్టి పేద బడుహ బలహీన వర్గాలతో ఓట్లు వేయించుకుని అది చాలా కీలకమైంది. నువ్వు నవరత్నాలు పెట్టుకుంటావో ఏం చేసుకుంటావో నాకు అనవసరం, నేను కూడా ఒక సాధారణ కుటుంబంగా దళితుడిగా వచ్చాను కనుక పగలంతా కూడా కష్టపడతారు కనుక దళితులు, బీసీలు కూలీలు చేసుకొచ్చిన తర్వాత ఏదో మద్యపానం సేవిస్తారు ఒళ్ళు బడలిక తగ్గించుకోవడానికి. దానిలో కూడా నువ్వు వ్యాపారం చేసుకున్నావు అంటే నాసిరకమైన చౌకబారిన బ్రాండ్లన్నీ కూడా నువ్వు సారాయంగా అమ్మి ప్రభుత్వంలో ఎక్కడ కూడా డైరెక్ట్గా క్యాష్ అంటూ ట్రాన్సాక్షన్ బిల్లు లేకోకుండా జరగదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంలోనే జరిగింది. ఎంత అసహ్యం అంటే నాకు తెలిసి ప్రభుత్వంలో ఎక్కడ ఒక రూపాయి తీసుకున్నా ఇచ్చినా కూడా అది బిల్లులతో ఉండాలా. కానీ ఇక్కడ అలా కాదు. అలా చేయడం, నాసిరకమైన బ్రాండ్లు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం పాడు చేయడం, ఇదో సంక్షేమం ఇచ్చేస్తున్నానని చెప్పి మోసం చేసి ఈ విధంగా చేయడం, అది మాత్రం కాకుండా ఎక్కడ చూసినా గంజాయి వచ్చిందన్న పేరు వచ్చిందంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలా అవకాశం ఇవ్వకూడదు. నువ్వు చేసావు చేయలేదు అది భగవంతుడు తెలుసు, నీకు తెలుసు. కానీ ఆ విధంగా ఒక కంప్లైంట్ వచ్చేటట్టుగా ప్రతి స్కూల్స్లో కూడా ప్రతి చోట కూడా గంజాయి వచ్చేసిందంటే అక్కడ నీ కొరకు, నీ అవినీతి కొరకు ఆ డబ్బులు రావాలా, ఆ డబ్బులు వచ్చేసి మళ్ళా ప్రజలను కొనుక్కోవాలా లేదా ఓట్లు కొనుక్కోవాలా, మళ్ళా అధికారం తీసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు తప్ప ఈ విధంగా అన్నీ కూడా అక్రమాలు జరిగిపోతున్నాయి, రౌడీజాలు ఎక్కువైపోయాయి. కనుక నేను చేతులు జోడించి కోరుతున్నా, నేను ప్రత్యక్షంగా చూశా, జగన్మోహన్ రెడ్డి గారుకి ఒక్కసారి పాఠం అంటూ నేర్పించకపోతే అహంకారం మీరిపోతుంది, ఆయనకి ప్రజాస్వామ్యం అంటే విలువ లేకోకుండా అయిపోతుంది. కనుక చివరికి మరొక్కసారి గెలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రజాస్వామ్యానికి దూరం అయిపోతారు. కనుక తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా, మనుబోలు మండలం నుంచి మాట్లాడుతున్నా, చేతులు జోడించి కోరుతున్నా, ఒక్కొక్కరు కూడా రేపు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించమని చెప్పి చేతులు జోడించి కోరుతున్నా. సోమిరెడ్డి గారు స్వామిలు సర్వేపల్లిలో దాదాగిరి, దందాగిరి, అవినీతికి అవకాశాలు లేకుండా చేయాలి అంటే తప్పనిసరిగా సోమిరెడ్డి గారిని గెలిపించుకోవాలా. వారికి మార్పు, ఇక్కడ ప్రజలకు మార్పు అవసరం. ఒక్కొక్క పోలీసుల గురించి చెప్తుంటే పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు ఎలా తయారంటే చివరికి వారి కింద ఉన్న ఒక స్టూజెస్ అంటారు ఇంగ్లీష్లో, ఒక బొమ్మలాగా తయారైపోయారని చెప్పి చెప్పడం ఎంత అసహ్యకరంగా ఉందంటే గవర్నమెంట్ సర్వెంట్స్ కూడా అలా తయారైపోయారు. కనుక ఇక్కడ సోమిరెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద గెలిపించండి. అలాగే నన్ను కూడా కమలం గుర్తు మీద గెలిపించి కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి ఆదరణ, మంచి నాయకత్వం ఇస్తున్నారు. నేను అభివృద్ధి పథకాల ద్వారా నేను తీసుకొస్తాను. ఇక్కడ ప్రక్కన ఉన్న ఆదిశంకర కాలేజ్ దగ్గర ఉన్న ఓవర్ బ్రిడ్జి నేను తీసుకొచ్చాను 150 కోట్లతో. అలాగే వెంకయ్యనాయుడు గారి సహకారంతో మనుబోలు ఆర్ఓబి, అలాగే వెంకటగిరి ఆర్ఓబి కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా మంచి పనులు తీసుకొస్తాను, అక్కడ ముఖద్వారాలు ఓపెన్ చేయిస్తాను, ఇవన్నీ చేస్తాను. కనుక అనుభవవంతుణ్ణి, సమర్థవంతుణ్ణి కనుక, ఆరోగ్యంగా ఉన్నాను కనుక ప్రజల సేవ చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. అలా చేయడం వల్ల చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది, తప్పనిసరిగా కావాలా. మా ఇద్దరిని కూడా ఉమ్మడి అభ్యర్థులు గెలిపించమని చెప్పి చేతుల గురించి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. చివరిగా రామకృష్ణారెడ్డి గారికి పూర్తిగా, అలాగే మనుబోలు ఉన్న టీడీపీ నాయకులందరూ కూడా మా తరపున, మా బీజేపీ తరపున వారికి, జనసేన వారికి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ మా కమలం గుర్తుని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, సైకిల్ గుర్తుతో సమానంగా అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.